మద్దిపాడు మండలం గుండ్లాపల్లి గ్రోత్ సెంటర్లో శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థాన ప్రతిష్ట మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు బి విజయ్ కుమార్, ongole శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు, 20 సూత్రాల అమలు chairman Lanka board chairman Damacharla Satya, Maha News chairman Mandava Vamsi, granite factories association సభ్యులు తదితరులు పాల్గొన్నారు. శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి దేవస్థాన ప్రతిష్ట సందర్భంగా విశేష హోమాలు, విగ్రహ ప్రతిష్ట, ధ్వజస్తంభ స్థాపన వంటి కార్యక్రమాలను శాస్త్రోక్తంగా చేపట్టారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు అతిథులను స్వామివారి శేషవస్త్రాలతో ఘనంగా సత్కరించారు. ఈ ప్రతిష్ట మహోత్సవంలో వేలాదిగా భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకుని అన్నప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులయ్యారు.
నమో నమో ఇష్టమాయ మేఢుష్టమాయ నమశ్చ నమో మేఢుష్టమాయ
నమో మేధస్తమాయ మేధస్తమాయ నమో నమో మేధస్తమాయ తత మేధస్తమాయ నమో హ్రస్వాయ హ్రస్వాయ తత హ్రస్వాయ హ్రస్వాయ వామనాయ
నమః జయతే వరజయతే చ బృహతే
భారత సంవృద్ధనే సంవృద్ధనే వృద్ధ వృద్ధ
సంవృద్ధనే సంవృద్ధనే సంవృద్ధనే
నమస్త సంవృద్ధనే సంవృద్ధనే నమః.
సంవృహణ్యేష్యాయతే
ఇమాంజన పాదోసమాన సమాస సంవత్సరః భవతి.
ఊర్ధ్వైమంజాః
ఊర్జమేవావరుంధే
చిత్రానక్షత్రం భవతి.
చక్రం వా ఏతత్కర్మ
యమో దేవతా యమ ప్రసాదాత్ కుబేరో దేవతా కుబేర ప్రసాదాత్
ధనధాన్యాభివర్ధనమస్తుతే
సర్వరిగ్భాగే బ్రహ్మా దేవతా బ్రాహ్మణ ప్రసాదాత్
శత్రుక్షణం మిత్రార్జనమస్తుతే.
సోమేన రాజ్ఞా సర్వాదిశోదిగ పశ్యతి పుత్రం ప్రప్రజయా పశుభిర్నైనదేవం వేద.
పశ్యతి పౌత్రౌ శతమానం.
అభివృద్ధిరస్తు. కుమారస్య కుమార్యాః విద్యావాన్ భవ, మేధావాన్ భవ. అతిశీఘ్రత వివాహార్థీనాం వివాహ. ఏ ఋషో వచ్చి తపస్సు.
సుష్మా చౌదరినామధేయస్య సహ శ్రీమానస్య ఉల్లుట్లగోత్రస్య అజయ్ చతుర్విధ ఫల పురుషార్థ.
హైదరాబాద్ వెళ్ళిపోతా సాయంత్రం షోకి.
కొంతమంది ఇటు పక్కనండి. ఎమ్మెల్యే గారు, శాసనసభ్యులు, ఎమ్మెల్యే గారు అందరూ కూడా
తోటి హవనం అది జరిగిందనమాట. సార్ నమస్కారం చేసుకోండి. హవ్యవాహన దేహిమే హవ్యవాహన ఓం నమః ఇతి అగ్నిహోత్ర దేవతాభ్యో నమో నమః. ప్రార్థన నమస్కారం సమర్పయామి. నమస్కారం చేసుకోండి.
అడ్డు రావద్దు అని సార్.
తీరమాత్మనః వాసాగోసి మమ గావశ్చ అన్నపానే చ సర్వదా తతో మే శ్రియమావహ లోమశాం పశుభిః సహ స్వాహా. నానారూపా భవంతి తస్మాన్ నానారూపా పశు.
అన్న కొంచెం వెనక్కు ఉండండి. కొంచెం వెనక్కి ఉంటే అందరూ వస్తారు సార్. అజిత్ కొంచెం వెనక్కి జరగవా, చేయి వరకు చేయి పట్టుకో చాలు.
వెనక్కి రాను, వెనక్కి రాను, వెనక్కి వస్తా. ఓకే ఓకే, ఓకేనా? దా మనం వెనక్కి వెళ్దాం నీట్గా.
ఓకే సార్, ఇక్కడ ఇక్కడ.
టవల్ టవల్
ఓకే సార్.
వచ్చారు చైర్మన్ గారు.
బట్టలు ఇవ్వాల్సిన వాళ్ళు, అలాగే సంజీవరావు గారికి, నారాయణ గారికి, కృష్ణయ్య గారికి, సర్వేశ్వరరావు గారికి ప్రతిష్ట మహోత్సవ సమయంలో ఆశీర్వస్త్రం నూతన వస్త్రద్వయం. అక్కయ్య గారు, అక్క తమ్ముడిని పేరు చెప్పండి లోపల. దంపతులు పార్వతీ గారు ఆశీర్వాదం. అల్లుడి గారిని కూతుర్ని ప్రతిష్ట మహోత్సవ సమయంలో ఉభయల్ని ఆశీర్వాదం. చంద్రశేఖర్ గారు ఏమవుతారు? కంఠాయ శితికంఠాయ నీలగ్రీవాయ నీలగ్రీవాయ శితికంఠాయ
నీలగ్రీవాయ నీలాగ్రీవాయ
శితికంఠాయ శితికంఠాయ
నమస్తత కంఠాయ కంఠాయ నమః.
శితికంఠాయ
కపర్దన నమస్తద నమః కపర్దన
నమః కవర్దినే కవర్ది
కపులస్తయ
తగేజాయ జవ్యప్తగేజాయ జవ్యప్తగేజాయ.
కూడా చేద్దామంటే అయ్యేది కాదు. చాలా వచ్చి మీరు మీ మనస్సు నిర్మలంగా ఉండి ధర్మబద్ధమైన కోరిక ఏదైనా కోరితే అది ఖచ్చితంగా నెరవేరి తీరుతుంది. ఎందుకంటే పార్వతీ పరమేశ్వరుడు జగత్తుకి తల్లిదండ్రులు. ఏదైనా తల్లిదండ్రులతో చెప్పడానికి భయం వేసిందంటే ఇంట్లో ఉన్న అన్నగారికి చెప్పుకుంటాం. అందుకని మనందరికీ పెద్ద అన్నయ్య, అందరికీ పార్వతీ పరమేశ్వరులు తల్లిదండ్రులు అయితే ఆ గణపతి మనందరికీ అన్నయ్య. కాబట్టి ఈ సంస్థ కేవలం వారు ముందు నుంచి వీరందరూ ముందు నుంచి చెప్పుకునేటువంటిది మొట్టమొదటి సంకల్పంలో చెప్పింది. ఈ యొక్క గ్రానైట్ సంస్థలు సంబంధించినటువంటి ఈ యజమానులందరూ కూడా ఎంత ఉత్కృష్టమైనటువంటి అన్ని రకాల సంబంధించినటువంటి సంస్థాపరులు. కొంతమంది కనపడుతూ ఉంటారు, కొంతమంది కనపడకుండా ఉంటారు. మూలం తెలియకుండా బరువునంతటినీ తల మీద పెట్టుకుని మోస్తూ ఉంటే ఒక్కసారి దిగిపోయిన తర్వాత మూలం రామాయణం జరిగింది, అంతా జరిగింది అంటే మాకింత ప్రేరణ తెప్పించారు. మళ్ళీ ఇక్కడికి వచ్చి అయ్యా స్వామివారికి జరిగేటువంటి వినాయక నవరాత్రులు కావచ్చు, స్వామివారికి జరిగేటువంటి
ఆవహంతే కుర్వాణాచీరమాత్మనః వాసాగో సమమగావస్థ అన్నపానేత పద తతో మే శ్రీగమావహ లోమసాం పశుభిః సహ స్వాహ. నమస్కారం చేసుకోండి. చెప్పండి. యజ్ఞేశ అచ్యుత అనంత గోవింద krishna విష్ణు ఋషికేశ వాసుదేవ నమోస్తుతే. యజ్ఞపురుషాయ నమః. ప్రార్థన నమస్కారాన్ సమర్పయామి నమః. నమస్కారం చేసుకుని
పూర్ణచంద్రనాం దేశ్య ధర్మపత్ని సమేతస్య జయలక్ష్మీనామ దేశ్య ఋషి కార్తికేయానామ దేశ్య శ్రీ షణ్వితానామ దేశ్య సహకుటుంబానాం క్షేమస్థైరదయ కల్పిత మనోభిష్ట మనోవాంఛ పరిపూర్ణద్వారా మహాగణపతి అనుగ్రహ కృపా కటాక్ష వీక్షణ మనోభిష్ట మనోవాంఛ పరిపూర్ణత ఫలసిద్ధిరస్తు. స్వామినః అనుగ్రహ ఫలం మనోరథ ఫలం పుత్ర పౌత్ర ప్రవర్ధనం తస్మాత్ కారణభావేన సర్వస్తోమో విరాట్ సర్వమప్నోతి సర్వస్యాప్తి సర్వసిద్ధి సర్వమేనమేన ఆప్నోతి శతమితి శతం దీర్ఘమాయుః వర్ధయేన వర్ధయతి శతమేన శతాత్మానం.
పాపం భార్గవ్ ఎక్కడున్నా ఇక్కడికి రెండు.
అజితవహంతి వితన్వానా కుర్వాణాదీరమాత్మనః వాసాగో శివమగావశ్చ అన్నపానే చ సర్వదా తతో మే శ్రియమావహ లోమశాం పశుభిః సహ స్వాహా. వరసిద్ధి వినాయక స్వామి దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు, మనస్సంకల్ప సిద్ధిరస్తు, ఉద్యోగాభివృద్ధిరస్తు. రాజద్వారే రాజముఖే.
మా యొక్క ఫ్యాక్టరీ మెంబర్స్ అందరికీ కూడా హృదయపూర్వకంగా ఒక్కొక్కరికి నమస్కారాలు తెలియజేస్తున్నాము. మనం ఈరోజు ఇలాంటి బ్రహ్మాండమైనటువంటి వరసిద్ధి వినాయక స్వామి టెంపుల్ కట్టుకోగలిగాము ఇక్కడ అంటే అది మనందరి యొక్క కృషి, మనందరి యొక్క సహాయ సహకారాలతోటి ఈరోజు మనం దీన్ని చేసుకోగలిగాం. బట్ ఇక్కడ ఒక ముఖ్యమైనటువంటి విషయం, నేను ఈరోజు ఎందుకు మాట్లాడుతున్నానంటే ఇక్కడ ఒక ముఖ్యమైనటువంటి విషయం ఒకటి ఉంది. మనము 8 సంవత్సరాలు కష్టపడి ఈ టెంపుల్ని నిర్మించుకున్నాం.
అంతవరకు బాగానే ఉంది. ఇప్పుడు లాస్ట్ సత్యాన్న గారికి ఫోన్ చేసి, అన్న ఇంత కష్టపడి ఈ గుడి కట్టుకున్నాం మేము అందరం కలిసి, దీన్ని ఇప్పుడు వచ్చి మళ్ళీ అబ్జెక్షన్ పెడుతున్నారు కాబట్టి దీన్ని కొంచెం మీరు సాల్వ్ చేసి పెట్టండి అంటే వెంటనే ఇమ్మీడియట్లీగా నన్ను లైన్లో ఉంచి మన చైర్మన్ గారి కాన్ఫరెన్స్ కలిపితే చైర్మన్ గారు వెంటనే తగు ఆ ఆఫీసర్ గారికి ఫోన్ చేసి ఇమ్మీడియట్లీగా ఎక్కడ నువ్వు ఏం అబ్జెక్షన్ పెట్టద్దు, ఇమ్మీడియట్లీగా వాళ్ళ గుడిని కంప్లీట్ చేసుకొనివ్వండి, ఇది భగవత్ కార్యము, దీంట్లో ఎవరి స్వార్థం లేదు, ఎవరికి ఇబ్బంది లేదు, కాబట్టి ఆ ఏరియా మొత్తం సస్యశ్యామలంగా ఉంటుంది, పవిత్రమైనటువంటి గుడి కట్టుకుంటున్నారు ఇక్కడ, మీరు ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకి పర్మిషన్ ఇవ్వండి అని చెప్పేసి అని మన సత్యన్న ద్వారా ఈ విధంగా ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. అందువల్ల వారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. యాక్చువల్గా ఇలాంటి ఎన్నో మహత్తరమైన కార్యక్రమాలు అన్న ముందు ముందు చేసుకుంటూ prakasham జిల్లాలో దేదీప్యమానంగా ఈ విధంగా వెలిగించేలాగా ఆయన యొక్క కృషి ఉండాలని చెప్పేసి అని మనసా వాచ కర్మణ ఎందు ఆ యొక్క వరసిద్ధి వినాయక స్వామి టెంపుల్ యొక్క ఆ యొక్క వినాయక స్వామి ఆశీర్వాదాలు కూడా సారకు ఉండాలని చెప్పేసి అని అనుకుంటున్నాము. ఇంకొక విషయం అన్నకొక చిన్న మనవి, ఎందుకంటే ఈ గుడిని మేము అందరం కలిసి ఎంతో పవిత్రంగా కట్టుకున్నామండి. ఫ్యూచర్ కూడా ఈ గుడిని గవర్నమెంట్ ద్వారా మాకు మెయింటెనెన్స్ కోసం ఇంకొంచెం డెవలప్మెంట్ కోసం మా యొక్క పూజారికి కానివ్వండి, ఒక గవర్నమెంట్ ద్వారా ఒక పూజారిని మాకు ఇక్కడ అరేంజ్ చేయించేసి ఇంకొంచెం మీ యొక్క సహకారాలు అందిస్తే మీకు ఎప్పుడు కూడా ఆ వినాయక స్వామి ఆశీర్వచనాలు ఎప్పుడు మీకు ఉంటాయి. మేమందరం కూడా 250 మంది ఇండస్ట్రియలిస్టులు మీకు ఎప్పుడు రుణపడి ఉంటామని చెప్పేసి అని మనసా వాచ కోరుకుంటున్నాను. ఒకసారి అందరూ అన్నకు చప్పట్లు కొట్టేసి ఆయనకి ఒక ఘన సత్కారం చేసుకుందాం మనం. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషం. మన ongole ఇండస్ట్రియల్ ఏరియాలో వరసిద్ధి వినాయక స్వామి ఈ విగ్రహ ప్రతిష్ట ఈరోజు చాలా ఘనంగా ఎంతో సంతోషంగా జరుపుకోవటం. ముఖ్యంగా ఈ కమిటీ సభ్యులకి నేను మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇక్కడ సుమారు ఒక 5,000 మంది ఇక్కడ పనిచేస్తూ ఉంటారు. ఒక 100 ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ కార్యక్రమం ఏది చేయాలన్నా దైవ సంకల్పం ఉండాలి. వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు రాకుండా ఆ విఘ్నేశ్వరుడు వాళ్ళని అన్ని విధాల వాళ్ళు చేసే వ్యాపారాల్లో కానీ ఇక్కడ జరిగే అభివృద్ధిలో కానీ వాళ్ళకి ఎక్కడా ఇబ్బంది లేకుండా ఆయన మంచి ఆశీస్సులు ఇవ్వాలని, అలాగే ఈ యొక్క గొప్ప కార్యక్రమంలో కూడా నన్ను కూడా ఇన్వాల్వ్ చేసినందుకు ఈ కమిటీ సభ్యులకి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఇప్పుడే మన కమిటీ సభ్యులందరూ కూడా ఒకటి అడగడం జరిగింది, ఫ్యూచర్లో ఈ డెవలప్మెంట్కి కూడా సహాయ సహకారాలు కావాలంటున్నారు. రేపు 12వ తారీఖు గౌరవ దేవాదాయ శాఖ మంత్రి మన జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ కూడా ఆనం రామనారాయణ రెడ్డి గారు వస్తున్నారు. మీరు ఒక మెమోరాండం తీసుకొని రండి, తప్పకుండా ఆయనతో కూర్చోబెట్టి మీకు కావాల్సినవన్నీ ఎన్ని విధాలు ఏవి కావాలన్నా కూడా మేము అవసరమైతే ప్రభుత్వం తరఫున కూడా మీకు అండగా ఉంటాం. ఎందుకంటే ఇక్కడ రాజకీయాలకి తావులేదు. ఎందుకంటే ఇది ఒక ఇండస్ట్రియలిస్ట్ కారిడార్ కాబట్టి ఇక్కడ అనేక మంది బయట వాళ్ళు వచ్చి మన మీద నమ్మకంతో వ్యాపారం చేస్తున్నారు. వాళ్ళు బాగుండాలి. ఇక్కడ ఈ జిల్లాకి ఎంతో కొంత ఉపాధి అవకాశాలు ఉన్నాయంటే ఈ ఇండస్ట్రియల్ ఏరియా మొత్తం మీద సుమారు ఒక 300 ఇండస్ట్రీస్ ఇక్కడ ఈ దరిదాపుల్లో ఉన్నాయి. కాబట్టి మన జిల్లాకు కూడా ఒక గౌరవం దానికి, ఎందుకంటే ఇంతమంది ఉపాధులు ఉన్నారు కాబట్టి రాజకీయాలు తావు లేకుండా అభివృద్ధి ధ్యేయంగా మేము కూడా వాళ్ళకి అండగా ఉంటామని కూడా తెలియజేస్తా ఉన్నాం. Thank you all.
Rama, ఈ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం కమిటీకి సెక్రటరీని నేను. ఈ గుడిని 2018లో మొదలుపెట్టాము. మొదలుపెట్టి 2020 వరకు నిర్మాణం సాఫీగా జరిగింది. 20 తర్వాత 23 డిసెంబర్ దాకా కొంత డిస్టర్బెన్స్ వల్ల ఆపాల్సి వచ్చింది, ఆపాము. 24లో స్టార్ట్ చేసి 25 కల్లా దాన్ని కంప్లీట్, ఈరోజు కంప్లీట్ చేసి దాన్ని ప్రతిష్టకి ఏర్పాటు చేశాము. ఈ గుడి నిర్మాణం సుమారు 1,50,00,000 రూపాయలైంది. దీంట్లో దాతలు సుధాకర్ గారు, నేను, సర్వేశ్వరరావు, అజిత్, శ్రీనివాసులు, మిగతా ఇండస్ట్రియలిస్టులు అందరూ తలా వారికి తోచినటువంటి సహకారం చేస్తే కంప్లీట్ చేశాము. దాతల సహకారంతోనే చేసాము ఇదంతా కూడా. ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే ఉగాది రోజున, ఉగాది పర్వదినాన సూర్యకిరణాలు విఘ్నేశ్వరుడి లలాట భాగాన్ని తాకుతాయన్నమాట. మీరు గుడిలోకి లోనికి ప్రవేశించినమ్మంటే స్వామివారితో పాటు శిఖరాన్ని కూడా దర్శించుకునే దానికి అవకాశం ఉంది. అట్లనే ఒకసారి స్వామివారిని దర్శించుకుని రిటర్న్ చూస్తే మీరు ధ్వజాన్ని కూడా చూడవచ్చు అనమాట. ఇటువంటి ఏర్పాటు జనరల్గా చాలా తక్కువ ఆలయాల్లో ఉంటుంది. మన ఆంధ్రప్రదేశ్లో అయితే నాకు తెలిసి ఇదే ప్రథమ ఆలయం అవుతుందని విశ్వసిస్తున్నాను. నార్దన్ గారు, బిఎన్ విజయ్ కుమార్ గారు, లంకా దినకర్ గారు, దామచర్ల సత్య గారు, చుండూరు రవిబాబు గారు, మన్నే రామారావు గారు, విజయ్ కుమార్ గారు, ఏపీఐఐసీ స్టేట్ ఐలా సెక్రటరీ సుంకర దుర్గాప్రసాద్ గారు, వీరంతా వచ్చి కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు.
మహా టీవీ వంశీ
మహా టీవీ వంశీ గారు అందరూ వచ్చి కార్యక్రమాన్ని సక్సెస్ చేశారు. ఈ ఏపీఐఐసీ చైర్మన్ రామరాజు గారు, మన గొట్టిపాటి రవి గారు, డోలా బాలాంజనేయ స్వామి గారు వివిధ కారణాలతో ఈరోజు రాలేకపోయారు. వారు 2-3 రోజుల్లో వచ్చి దేవాలయాన్ని, మా కమిటీని కలుసుకుని దీనికి కావాల్సినటువంటి ఏమైనా డెవలప్మెంట్లో కానీ లేదా సహకారంలో కానీ వాళ్ళు మాకు సలహాలు ఇచ్చి ఈ స్వామివారిని దర్శించుకుని వారి కృపకు పాత్రలు అవుతారని వారు తెలియజేయడం జరిగింది.
ఆలయ ప్రతిష్ట ఈరోజు సక్సెస్ఫుల్గా జరగటానికి సహకరించిన ప్రతి ఒక్కళ్ళకి ఇందు మూలంగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా పేరు శ్రీనివాస్, నేను కమిటీ మెంబర్ని. ముందుగా మా యొక్క ఆలయ ప్రతిష్టకు వచ్చినటువంటి భక్తజనులకు, మా యొక్క ఫ్యామిలీ మెంబర్స్ అయినటువంటి మా ఫ్యాక్టరీ ఓనర్స్ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం మా కమిటీ తరఫు నుంచి. ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే, ఈ యొక్క దేవస్థానం అనేది మేము కన్స్ట్రక్షన్ చేయడం మాకు చాలా సవాలుగా అయింది. మేము చాలా పర్ఫెక్ట్గా దాన్ని చేసుకొని వచ్చాము. దీంట్లో ఒక ప్రత్యేకత ఏంటంటే, తిరుపతి వెళ్ళే వచ్చే భక్తులందరికీ కూడా వరసిద్ధి వినాయకుడిని దర్శించుకోవడం అనేది చాలా సెంటిమెంట్ విషయం వాళ్ళకి. తిరుపతి నుంచి కాణిపాకం వెళ్ళే బదులు తిరుపతి నుంచి vijayawada ఇటువైపు వెళ్ళే అందరూ కూడా ఇక్కడ ఆగి ఈ యొక్క గుడిని దర్శించుకుంటే అంతకన్నా ఎక్కువ వాళ్ళకి దర్శన భాగ్యం, ఆ పుణ్యం కలుగుతుందని చెప్పేసి అని మా యొక్క నమ్మకము. కాబట్టి ఈ విషయాన్ని కూడా మీడియా ప్రతినిధులందరూ కూడా మీరు కూడా ఒక మంచి పబ్లిసిటీ కనుక చేసినట్టయితే prakasham జిల్లాకే తలమానికమైనటువంటి ఈ యొక్క దేవస్థానం బాగా డెవలప్ అవుతుందని చెప్పేసి అని మా అందరి యొక్క నమ్మకం అండి. ఇలాగే ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసినటువంటి, మేము పిలవడంతో ఇక్కడికి వచ్చేసినటువంటి మన స్థానిక ఎమ్మెల్యే గారు విజయకుమార్ గారు కానివ్వండి, ongole ఎమ్మెల్యే గారు జనార్దన్ గారు కానివ్వండి,
సీనియర్ నాయకులు గరటయ్య గారు, తెలుగుదేశం ఇప్పుడే
సీనియర్ నాయకు ఇప్పుడే వచ్చారు. సీనియర్ నాయకులు మన గరటే గారికి ఆయనకు హృదయపూర్వక నమస్కారాలండి. పిలవడంతో వచ్చారు సార్ ఇక్కడికి. పెద్దవారు, వారి యొక్క ఆశీస్సులు మాకు ఎప్పుడూ కావాలి ఇక్కడ.
ఇట్లా మస్తాన్ రావు గారు ఎంపీపీ కొరిస్పాడు, వారికి మా ధన్యవాదాలు.
అలాగే మస్తాన్ రావు గారు, ఎంపీపీ కొరిసిపేట మస్తాన్ రావు గారు వచ్చారు. ఇంకా మన దామచర్ల సత్య గారు, వారు ఎంతో కృషి చేశారు మన ఈ టెంపుల్కి. ఈ మధ్యకాలంలో మనకు ఆయన చాలా చాలా హెల్ప్ చేసినట్టు మనకు సత్య గారు. మా ఏపీఐఐసీ చైర్మన్ గారు కూడా రావాల్సింది, ఆయన రాలేకపోయినారు. దీనికి అంతటికి అసలు మాకు ముఖ్యులు మాకు మాజీ ఏపీఐఐసీ చైర్మన్ గారు కృష్ణయ్య గారు.
కృష్ణయ్య గారు
వారు ఆ రోజు దీనికి ఫౌండేషన్ పునాది రాయేసింది ఎవరయ్యా అంటే కృష్ణయ్య గారు. యాక్చువల్గా వారికి మేమందరం కూడా జీవితాంతం రుణపడి ఉంటామని చెప్పేసి మా ఇండస్ట్రీస్ ఓనర్స్ అందరి తరఫున కూడా నేను
వారు చైర్మన్గా కాకుండా ఒక పూజారిగా వచ్చి ఇక్కడ శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు.
శంకుస్థాపన చేసి వెళ్ళడం జరిగింది. మాకు కృష్ణయ్య గారు, ఆయనకి ఎప్పుడు కూడా మేము రుణపడి ఉంటామని చెప్పేసి అని మనసా వాచ కర్మణ చెప్తున్నాము. కాబట్టి మీడియా మిత్రులకు ఇంకొకసారి పాత్రికేయులందరూ కూడా నేను ఒక మనస్ఫూర్తిగా నేను చెప్పేది ఏంటంటే, ఈ గుడి ప్రతిష్టతని మేము ఎంత ఇదిగా పెంచుతాం అనుకుంటున్నామో మీరు కూడా అలాగే ఆ గుడి ప్రతిష్టని పెంచుతారని చెప్పేసి అని మీ అందరికీ నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
గుల్లాపల్లి గ్రోత్ సెంటర్ నందు శ్రీ వరసిద్ధి వినాయక టెంపుల్ నిర్మించడం జరిగింది. మన తిరుపతి నుంచి ఇచ్చాపురం దాకా హైవేలో ఇంత పెద్ద దేవస్థానం అనేది చాలా అద్భుతం ఉంటుంది. మన శిల్పి కానీ మనకు ఉన్న ఆ యొక్క వినాయక ఇది ప్రతిమ కానీ ఏ ఒక్కటి కూడా చాలా ప్రసిద్ధిగాంచాలని భగవంతుడు కోరుకుంటూ ఈ Gullapalli growth centre factory owners తరపున ఓనర్స్ అందరికీ కూడా భగవంతుడు సంకల్పం ఎప్పుడు ఉండాలని ఆ స్వామిని.